అందరికీ నమస్కారం అండి. కె తాయారమ్మగారి ఇంద్రధనస్సు సీరియల్ 3వ భాగం. ఇంతవరకు నడిచిన కథ. సుప్రసిద్ధ నటుడు మధుచంద్ర నివాస భవనం పేరు ఇంద్రధనస్సు. ప్రతిరోజు ఎవరో ఒకరు అతన్ని చూడ్డానికి వస్తూ ఉంటారు. కొత్తగా నటీనటుల్ని ఎంపిక చేసుకోవడానికి మధుచంద్ర పేపర్లో ప్రకటన వేయిస్తాడు. ఇంటర్వ్యూకి చాలామంది యువతీ యువకులు వస్తారు. వారిలో కొందరు పెద్ద మొత్తంలో డబ్బు కూడా తెస్తారు. సహస్రనామం ముందుగా వారిని పరీక్షిస్తాడు. చివరికి నీలా కిషోర్ అనే యువజంటను ఎన్నిక చేస్తారు. నీల మధుచంద్ర దగ్గరికి వెళుతుంది. ఆమెను చూసి ఏవో ఆలోచనలో పడిపోతాడు మధుచంద్ర. నీల వచ్చి 4 రోజులైంది. ఇంతవరకు ఆ పిల్లతో మాట్లాడే అవకాశం కుదరలేదు మధుచంద్రకి. షూటింగుల్లో బిజీగా ఉన్నాడు. లక్షలు ఖర్చు పెట్టి పిక్చర్లు తీసే ప్రొడ్యూసర్లు తనని క్షణకాలం నిలబడనీయడం లేదు. ఈ జీవితానికి విశ్రాంతి ఉండదు అనుకున్నాడు. నీలకి ప్రత్యేకించి ఓ గది ఏర్పాటు చేయబడింది. అన్ని సదుపాయాలు అక్కడే ఉన్నాయి. ఆమె బయటకు రావాల్సిన అవసరమే కలగదు. చాలా ఇంగ్లీష్ తెలుగు మ్యాగజైన్లు ఉన్నాయి అందులో. అవి చదువుతూ కూర్చుంటుంది. ఆమెకి ఆశ్చర్యంగానే ఉంది ఈ విషయం. ప్రఖ్యాత సినీ నటుడు మధుచంద్ర తన మీద ప్రత్యేక శ్రద్ధ వహించడం, తన ఇంట్లోనే ఆశ్రయం ఇచ్చి ఇంద్రభోగాలు కల్పించడం అంతా ఓ మధుర స్వప్నంలా ఉంది. ఇది తనని ఉచ్చుల్లో కిరికించడానికి కాదు కదా. క్షణకాలం లతలా కంపించిపోయింది నీల. ఉదయం 6 గంటలు కాకుండానే వెళ్ళిపోతాడు మధుచంద్ర. అప్పటికి నీల నిద్ర లేవదు. రాత్రి 11 గంటలవుతుంది తను వచ్చేసరికి. అప్పటికి ఆ పిల్ల నిద్రపోతుంది. మరి ఆమెను గురించి తెలుసుకునేదెలా? చిన్నగా నవ్వుకున్నాడు మధుచంద్ర. నీల భోజనాధికాలు చూడవలసిన బాధ్యత నాయర్ మీద పడింది. ప్రతి పూట వచ్చి కొసరి కొసరి తినిపిస్తాడు. ఆమె గదిలోనే అన్నీ అమరుస్తాడు. సరదాగా కబుర్లు చెప్తూ నవ్విస్తాడు. మీరు అన్నం తినకపోతే సారువారు నన్ను తిడతారు అంటాడు. నీల గలగలా నవ్వుతుంది. క్రమంగా ఆ ఇంటి సంగతులన్నీ అవగాహన కాసాగాయి నీలకి. మధుచంద్ర గారి మొదటి భార్య ఇందులేఖ మరణించిందని, శిల్ప ఆయన గారి రెండో భార్య అని, ఆయనకి ఇద్దరు పిల్లలని తెలిసింది. కానీ ఒక్కళ్ళు ఇంతవరకు తనకు కనిపించలేదు. తీరిక దొరికినప్పుడు ఇంటి పనిమనిషి సీతాలు చెప్పింది ఇవన్నీ. ఒక్కొక్కసారి నాయర్ కూడా చెప్తాడు. నాయర్ సీతాలు అనుక్షణం దెబ్బలాడుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు వంట ఇంటి ఛాయలకు వెళ్తుంది నీల.
నేను ఈరోజు గుత్తి వంకాయ కూర వండుతాను అంది నీల ఒకరోజు. మీకు వంట కూడా వచ్చేంటండి అమ్మాయి గారు అన్నాడు నాయర్ ఆశ్చర్యంగా. బ్రహ్మాండంగా. అయినా నీకు ఆ అనుమానం ఎందుకొచ్చింది అంది నీల నవ్వుతూ. అదేంటండి, మీరు సినిమా నటి అవుతారు కదండి, మీరు వంట చేయకూడదు కదండి. ఎవరన్నారు? శిల్పమ్మగారు. వాళ్ళ మాటల్లో శిల్ప సినిమా వ్యామోహం, మధుచంద్ర అయిష్టం అన్నీ దొర్లాయి. పరిస్థితి అర్థమైంది నీలకి. శిల్ప సినిమాల్లో నటించడం మధుచంద్ర గారికి ఇష్టం లేదా? ప్రఖ్యాత సినీ నటుడిలో కూడా ఇలాంటి సంకుచిత భావాలా? ఏమిటో ఇదంతా. ఆ రాత్రి భోజనం చేస్తూ కూరను ఎంతో మెచ్చుకున్నాడు మధుచంద్ర. నాయర్, ఈరోజు నీ చేతిలోంచి అమృతం జారింది. ఇతగాడి ప్రతాపం కాదులేండి అయ్యగారు, ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి గారు వండారు ఈ కూర అంది సీతాలు నాయర్ వైపు చురచురా చూస్తూ. ఓ అంటూ నవ్వాడు మధుచంద్ర. అప్పుడు గుర్తొచ్చింది మధుచంద్రకి నీల సంగతి. ఆ పిల్లతో మాట్లాడాలి. వాచి చూసుకున్నాడు. 11:30 అయింది. అలసటతో కళ్ళు వాలిపోతున్నాయి. తర్వాత మాట్లాడొచ్చులే అనుకుంటూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయాడు. సప్తవర్ణ భాసితమైన ఇంద్రధనస్సు గగన వీధుల్లో తళుకులు ఇనుంటూ ఉంటే ఉదయ సంధ్యారాగపు మేళవింపుతో ఈ ఇంద్రధనస్సు మెరిసిపోతోంది. ఇది ఏ శిల్పి నిర్మాణం? దైవ నిర్మాతమైన ఆ ఇంద్రధనస్సుతో మానవ నిర్మితమైన ఈ ఇంద్రధనస్సు పోటీ పడుతోందా అన్నట్లుంది. ఇంకా ఇంద్రధనస్సు మేల్కోలేదు. నిశ్శబ్దంగా ఉంది. నీల ఎందుకో ఉలిక్కిపడి లేచింది. నీలయమ్మ చెరువులో ఉన్న తాత గుర్తుకు వచ్చాడు. తను ఇలా పారిపోయి వచ్చినందుకు తాత ఎంత గాబరా పడతాడో, ఎంత కుమిలిపోతాడో. తను సినిమా వ్యామోహం తనని ఇంత దూరం లాక్కొచ్చింది. కానీ తను ఇక్కడ చిక్కుకుపోయింది. గుండె దడదడలాడింది నీలకి. మేడ కిటికీ తెరిచింది. అద్దాల తలుపుల్లోంచి ఇంద్రధనస్సు ముందు భాగం మనోహరంగా కనిపించసాగింది. భోగన్విల్లాలు అందంగా అల్లుకుని ఉన్నాయి. ఫౌంటైన్లో నుండి నీళ్లు ఎగిసి ఎగిసి పడుతున్నాయి. తను అక్కడికి వెళితే ఇంకా మంచు విడవలేదు. మేడమెట్లు దిగి కిందకి వచ్చింది నీల. ఆహ్లాదంగా హాయిగా అనిపించింది ఆ వాతావరణం. శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతే గతుక్కుమంది. తనకి మధుచంద్రకి ఏమిటి సంబంధం? ఒక ప్రఖ్యాత సినీ నటుడు, అతని దర్శనమే దుర్లభమయ్యే ఈ రోజుల్లో తనలాంటి అనామకురాల్ని ఆదరించి ఆశ్రయం ఇవ్వడమా? ఏమిటో ఇదంతా అనుకుంది నీల అమితాశ్చర్యపూరితురాలవుతూ. ఇంద్రధనస్సు ముందు భాగంలో వచ్చింది నీల. ఆమె కాలి దగ్గర ఏదో అలికిడి అయితే వంగి చూసింది. అంతవరకు అక్కడ పచ్చికలో తారట్లాడుతున్న తెల్లని కుందేలు పిల్ల తుర్రుమంది. చిన్నగా నవ్వుకుంది నీల. దూరంగా జామి చెట్టు మీద కాయ కొరికి తింటున్న ఉడత మనోజ్ఞంగా కనిపించింది. ఇంకా ముఖమైనా కడుక్కోలేదు. ఆ క్షణంలో అలా ప్రకృతి చూస్తూ గడపాలనిపించింది తను.
తను రోజు కోడి కూసే జాము దగ్గర నుంచి బారెడు పొద్దెక్కేదాకా చెట్లంటా పుట్లంటా తిరుగుతూనే ఉంటుంది. ఏటి ఇసుక తిన్నెల మీద కూర్చుంటూ ఉంటుంది. ఏమిటో దిగి స్నానాలు చేస్తుంది. ఒక్కోసారి మంచు కమ్మిన నల్లని కొండల్ని చూస్తూ ఇవి ఎప్పుడు తెల్లబడ్డాయి అనుకుంది బేలగా. పడవ ఎక్కి షికార్లు కొడుతుంది. తొలి సంధ్య కెంజాయి రంగులో తొడిగిన వేళ. కానీ అదంతా ప్రకృతి సహజం. స్వేచ్ఛావాయువుల్ని పీల్చుకునే ఆనంద జీవనం అది. కానీ ఇది కృత్రిమత్వాన్ని సంతరించుకుంటున్న సౌందర్య శిల్పం. ఏమిటో ఇదంతా. నీల ఓ శిల్పం దగ్గర నిల్చుంది. సుప్రభాత సంగీతం మొదలైంది ఇంద్రధనస్సులో. తను ఏ ధైర్యంతో వచ్చింది ఇక్కడికి? ఆ సినిమా ఛాన్సులు రోడ్డు మీద రాసిపోశారా? నీలయ్యమ్మ చెరువులో ఈ మధ్య టూరింగ్ టాకీస్ పెట్టారు. అస్తమానం తను సినిమాలు చూసేది. తన అభిమాన హీరో మధుచంద్ర తను సినిమాల్లో నటిస్తే ఎన్నోసార్లు అనుకుంది. కానీ ఎలా? తాత ఒప్పుకోడుగా. అదిగాక సినిమా వాళ్ళంటే తాతకి అంతులేని కోపం ఎందుకో. ఎదవ సన్నాసులు, అంతా మాయే, అంతా మోసమే అంటూ కసితీరా ఊస్తాడు. మునసబుగారి నాలుగో కోడలు కామాక్షి చెప్పింది, నీలా నువ్వు చాలా అందంగా ఉంటావు, సినిమాల్లో చేరు, మంచి నటివవుతావు అని. అప్పటినుంచి పట్టింది తనకి సినిమా పిచ్చి. ఇంతలో పోర్టికోలోంచి కారు తీసి ముందు పెట్టాడు డ్రైవర్. బూట్లు టకటకలాడించుకుంటూ వచ్చిన మధుచంద్ర నిలువెత్తు విగ్రహాన్ని చూస్తూ అప్రభతురాలైంది నీల. పాలరాతి శిల్పం పక్క మరో శిల్పంలా ఉన్న నీలను చూస్తూ ఈమెని నేను ఇంతవరకు పట్టించుకునే లేదు అనుకుంటూ సన్నని దరహాస చంద్రికలు ముఖంలో వెల్లివిరుస్తూ ఉండగా కారు ఎక్కాడు మధుచంద్ర. కారు ఇంద్రధనస్సు దాటి వెళ్ళిపోయింది. నీల కన్నుల్లో సన్నని నీటిదెర కదిలింది. భయంతో గుండె దడదడలాడింది. మధుచంద్ర తనని ఇక్కడ ఎందుకు బంధించినట్టు? సినిమా వాళ్ళు ఒట్టి మోసగాళ్ళు, తోడేళ్ళలాంటి వాళ్ళు అంటారు, అది నిజమేనా? ఈ మధుచంద్ర తన చుట్టూ ఏమైనా ఉచ్చులు బిగిస్తున్నాడా? ఈ ఇంటర్వ్యూ అంతా బూటకమేనా? ఆలోచనల మధ్య తేలియాడుతున్న నీల, అమ్మాయి గారు మీరిక్కడున్నారా? ఇల్లంతా వెతుకుతున్నాను అన్న సీతాలు మాటతో ఈ లోకంలోకి వచ్చింది. ఇందండి కాఫీ కప్పు అందించింది సీతాలు. కాఫీ సిప్ చేస్తూ అడిగింది నీల, సీతాలు మధుచంద్ర గారు ఎక్కడికి వెళ్తున్నారు అని. ఇవాళ షూటింగ్కి వేగం వెళ్ళాలట, అందుకే 4 గంటలకే లేచి పనులన్నీ ముగించుకున్నారు అంది సీతాలు. ఏం చేస్తారు? ఒంటికి నూనె పట్టించి కసరత్తు చేస్తారండి అమ్మాయి గారు, అందుకే కుర్రాళ్లా కనిపిస్తారండి అంది సీతాలు ఏదో ధర్మ సందేశాన్ని చెప్తున్నట్టుగా. ఓ అనుకుంది నీల ఎటో చూస్తూ. తను ఎన్నాళ్ళుగానో మధుచంద్రని అభిమానిస్తోంది, ఆరాధిస్తోంది. అతనితో కలిసి సినిమాలో నటిస్తే అనుకుంటూ ఎన్నో పగటికలలు కంటుంది.
తన ఆశ అడియాసేనా అన్న భ్రాంతిలో ఉండేది ఇంతవరకు. కానీ ఇప్పుడు మధుచంద్ర సమక్షంలోనే ఉంది. కొన్నాళ్ళు పోతే యువనాయక నీలతో అగ్రనటుడు మధుచంద్ర నటిస్తున్న మేటి చిత్రం రంగురంగుల కలల్లో తేలిపోతోంది నీల. అంతలోనే తుళ్ళిపడింది. సినిమా వాళ్ళు తోడేళ్లాంటి వాళ్ళు అంటారు చాలామంది. ఆ తోడేళ్లకి బలైపోతుందా తను? సీతాలు వెంటనే లోపలికి నడిచింది. నాయర్ టిఫిన్ తయారు చేస్తున్నట్లున్నాడు. కమ్మని వాసనలు గుబాళిస్తున్నాయి. సన్నని కూనిరాగాలు తీస్తూ బాత్రూంలోకి వెళ్ళి తలుపులేసుకుంది నీల. సాయం సంధ్య కాంతులు సముద్ర జలంలో జలకాలాడుతున్న వేళ. ప్రకృతి రమణీయంగా ఉంది. సముద్రం ఒడ్డున ఎన్నో రకాల వాళ్ళు కూర్చుని ఉన్నారు. పల్లీలు, బఠానీలు, ఐస్ క్రీంలు, వేరుశనక్కాయలు ఒకటేమిటి అన్నీ గందరగోళంగా అమ్ముతున్నారు. ఓ వైపుగా కూర్చుని ఉంది ఓ జంట. అమ్మాయి చెక్కిటి చేయి చేర్చుకుని ఉంది. అబ్బాయి సముద్ర కెరటాల్ని, ఆకాశంలో తేలిపోతున్న ఎర్రని మచ్చు తునకల్ని చూస్తున్నాడు. అతను సౌందర్యోపాసకుడు. ఇద్దరూ మౌన సముద్రధారులై ఉన్నారు. ఇంతలో పల్లీలు కావాలమ్మా పల్లీలు అంటూ వచ్చాడు కుర్రాడు. చిన్నగా నవ్వుతూ ఓ పొట్లం తీసుకుంది ఆ అమ్మాయి. కొంటెగా నవ్వుతూ ఆ పొట్లం తీసుకున్నాడు ఆ అబ్బాయి ఆమె చేతిలోంచి. వీళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు పల్లీల కుర్రాడు. దూరంగా మైక్లోంచి ఏవో హిందీ పాటలు వినిపిస్తున్నాయి. అబ్బాయి అమ్మాయి దగ్గరగా జరిగాడు. రాణిగారికి ఇంకా కోపం తగ్గినట్లేదు, భుజం మీద చేయి వేస్తూ అన్నాడు లాలనగా. మరి కోపం రాదేమిటి? 4 రోజులైనా నీకోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. విసిగి వేసారి ఏ రాత్రికో ఇంటికి చేరుకుంటున్నాను, బుంగమూతి పెట్టిందా అమ్మాయి. సారీ దీప్తి, 4 రోజులై నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఆ సహస్రనామం గారు వదిలిపెడితేనా ఏవేవో ఇంటర్వ్యూలు అవి అంటూ నా ప్రాణం తీశాడు. ఇవాళ ఏదో సాకు చెప్పి తప్పించుకొని ఇలా వచ్చాను. ముఖానికి పట్టిన చెమట రుమాలతో సుతారంగా ఒత్తుకున్నాడు అతను. భరత్, ఎల్లుండి నా బర్త్డే, నువ్వు తప్పకుండా రావాలి అంది దీప్తి. మీ నాన్నగారు ఉంటారేమో? నా బర్త్డే పార్టీకి డాడీ ఎప్పుడూ మిస్ అవుతూనే ఉంటారు. ఏ షూటింగ్ నుంచో నాకు గిఫ్ట్ మాత్రం పంపుతూ ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా అది మాత్రం మర్చిపోరు. కానీ భరత్, ఆయనకి మమ్మల్ని పట్టించుకునే తీరిక ఉండదు. ఆయన కోసం నిరీక్షించే ఓపిక మాకుండదు. ఎందుకంటావా? రోజు మేము ఎవళ్ళ నిద్ర లేవకముందే ఆయన షూటింగ్కి వెళ్తారు. మేము నిద్రపోయాక ఏ రాత్రికో వస్తారు. లోకంలో అందరిలాంటి అనుబంధాలు కావు మావి. గొంతులో సన్నని జీర ధ్వనించింది దీప్తికి. ఐసి, తప్పకుండా వస్తాను నీ బర్త్డేకి. నీకేం కావాలో కోరుకో డియర్.
దీప్తి భుజం మీద నుంచి వంగి ముఖంలోకి ముఖం పెట్టి అడిగాడు భరత్. అతని గొంతులో మార్ధవంగా తొణికిసలాడింది. నాకేమీ వద్దు, నువ్వు మిస్ అవ్వకుండా వస్తే చాలు. ఓకే అన్నట్టు దీప్తి, మర్చిపోయాను, మొన్న ఇంటర్వ్యూ ప్రకటనలో నువ్వు యాడ్ చేసిన కోలం చూసి సహస్రనామం గారు ఎగిరిపడ్డారు, బుర్ర మొత్తుకున్నారు. లక్షలు పట్టుకు ఎందరు వచ్చారో తెలుసా? నవ్వుతూ అన్నాడు భరత్. ఇది డాడీకి తెలిసిందా? తను కూడా నవ్వుతూ ప్రశ్నించింది దీప్తి. ఏమో తెలీదు, తెలిసినా పర్యవసానం సహస్రనామం గారికి కానీ మనకు కాదు, పగలబడి నవ్వసాగాడు భరత్. అప్పటికే చుక్కలు పొడిచాయి. రాత్రి 9 గంటలు అవుతోందేమో. నిన్ను మీ ఇంటి దగ్గర దిగవిడిచి వెళ్తాను దీప్తి అన్నాడు భరత్. ఇద్దరూ రోడ్డు దాకా నడిచి వచ్చారు. ఇద్దరు చేతులు పట్టుకుని ఇసుకలో నడుస్తూ ఉంటే ఎంతో హాయిగా థ్రిల్లింగ్గా ఉంది. స్కూటర్ స్టార్ట్ చేశాడు భరత్. ఆ కొత్త అమ్మాయి మీ ఇంట్లో ఉందా? ఏమిటి కథ? మీ నాన్నగారు ఆ అమ్మాయితో కొత్త పిక్చర్ తీస్తున్నారా లేదా? ఎందుకు అమ్మాయిని నాలుగు గోళ్ల మధ్య బంధించినట్టు? ఏకధాటిగా ప్రశ్నల వర్షం కురిపించాడు భరత్. ఏమో భరత్, నాకేమీ తెలియదు. మా ఇంట్లో మాకు తెలియకుండా ఓ ప్రాణి ఉన్నట్టు విన్నాను. కానీ నేను ఇంతవరకు అమ్మాయిని చూడలేదు, చూడాలన్న ప్రయత్నం కూడా చేయలేదు. ఓ, ఒక్క మాట చెప్పడం మర్చిపోయాను. శిల్పగారు డింబోగారు నిర్మిస్తున్న కొత్త సినిమాలో నటిస్తున్నారట. మీ డాడీకి తెలుసా? ఏమో, డాడీకి మేమెవళ్ళం ఆ ఫీల్డ్లో వెళ్ళడం ఇష్టం లేదు. ఆమె గారికి సినిమా నటి కావాలన్న పిచ్చి. మా డాడీకి ఓ ప్రఖ్యాత సినీ నటుడిగా భార్యగా ఆమె ఉండిపోవాలన్న జిజ్ఞాస. చివరికి గెలిపెవరిదో సన్నగా నవ్వింది దీప్తి. ఈ వయసులో మీ నాన్నగారు అంత చిన్న ఆమెని పెళ్లి చేసుకుని పొరపాటు చేశారేమో అనిపిస్తోంది దీప్తి. మనం పొరపాటు అనుకున్నది వాళ్ళకి కాకపోవచ్చు. ఇంతకీ నువ్వు బర్త్డేకి వస్తున్నట్టేగా అంటూ మాట మార్చింది దీప్తి. ఓ, ఏదో ఆలోచిస్తూ సమాధానం చెప్పాడు భరత్. స్కూటర్ ఇంద్రధనస్సు ముందాగింది. అతని దగ్గర వీడ్కోలు తీసుకుని లోపలికి తుర్రుమంది దీప్తి. క్షణకాలం ఆ ఇంద్రధనస్సు సోయగాల్ని తిలకించి వెనువెంటనే స్కూటర్ స్టార్ట్ చేశాడు భరత్. ఆకాశం మేఘావృతమైంది. ఉరుములు మెరుపులు. సాయంత్రం 5 గంటల నుంచి కుండపోతగా ఒకటే వర్షం కురుస్తోంది. ఇంద్రధనస్సు మూడో అంతస్తు గ్లాస్ విండోలోంచి బయటికి చూస్తోంది నీల. వర్షం ఉధృతం ఇంద్రధనస్సుని ఏమీ చేయలేదు. ఆ బాధల్లా ఒక్క పూరిగుడిసెలకే. చుట్టూ చీకట్లు ముసురుకుంటున్నాయి. వీధి లైట్లు ఒక్కసారి వెలిగాయి. వర్షపు ధారలకి లైట్లు వెలుగులు చీలిపోతున్నాయి. ఇంద్రధనస్సు ముందున్న కొత్త రకం చెట్ల మీద నుంచి నీళ్లు తమాషాగా జారుతున్నాయి. ఆ దృశ్యం మనోజ్ఞంగా అనిపించింది నీలకి. అంతలోనే ఏదో ఆలోచనలు సుళ్ళు తిరిగాయి ఆమె అంతరంగంలో. ఇక్కడ జీవితం తనకి తృప్తినిస్తున్నదా?
ఎప్పుడూ బిజీగా ఉండే ఈ మనుషులు, ఎవరితో అంటీ ముట్టనట్టుండే ఈ మనుషులు అంతా చిరాకుని కలిగిస్తున్నాయి నీలకి. వచ్చి నెల రోజులు కావస్తున్నది. ఇప్పటి వరకు మధుచంద్ర గారి దర్శన భాగ్యం లభించలేదు. అసలు తనని అతడు ఎందుకు ఇక్కడ బంధించాడు? ఎక్కడో పిడుగుపడ్డ శబ్దం గతుక్కుమంది. నిజంగా తనకి భయమేసిందా? ఇదే నీలయమ్మ చెరువులో ఉంటే వర్షం వేళ ఎంత హాయిగా తిరిగేది, ఏట్లో ధైర్యంగా ఈతలు కొట్టేది. తాత తనని వెతుక్కుంటూ వచ్చేవాడు. ఒసే నీలా, నువ్వు కూడా నన్ను అన్యాయం చేయకే, కొత్త నీరొత్తుండది రాయే బతిమాలేవాడు. ఎందుకో తాత మీదికి మనసు పోతోంది. ఈ వయసులో తాత ఒంటరిగా ఎలా ఉంటాడు? తను మళ్ళీ నీలయమ్మ చెరువు వెళ్ళిపోతే? అమ్మాయి గారు టీ ఇందండి సీతాలు పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చింది నీల. ఆ సమయంలో వేడివేడి టీ తాగితే మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. శరీరం కూడా వేడెక్కి ఏదో హాయిని కలిగిస్తుంది. అలా గ్లాసు విండో దగ్గర ఎంతసేపు నిల్చుందో నీలకే తెలియలేదు. రాత్రి 8 గంటల ప్రాంతంలో ఖరీదైన ప్లిమత్ కారు వచ్చి ఇంద్రధనస్సు పోర్టికోలో ఆగింది. కారు హారను వినిపించగానే శివయ్య పరిగెత్తుకెళ్లాడు. కారు దిగి హుందాగా దర్జాగా లోపలికి నడిచాడు మధుచంద్ర. ఆ రోజు అతను అంత వేగంగా రావడం అందరినీ ఆకర్షించింది. అందరూ ఇంట్లోనే ఉన్నారు. నీల తన గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది. ఆ రోజు వర్షం చేత షూటింగ్ ఆగిపోయింది. ఆ సినిమాలో వర్షం సీన్ ఒకటి ఉంది. హీరోయిన్లు వర్షంలో తడుస్తూ డ్యూయట్ పాడతారు. అది ఆ వానలో తీస్తే సహజత్వానికి దగ్గరగా ఉంటుంది. కానీ హీరోయిన్ సాగరిక రాని కారణంగా షూటింగ్ ఆగిపోయింది. నిర్మాత లబోదిబోమన్నాడు. 1-2 గంటలు వెయిట్ చేసి మధుచంద్ర ఇంటికి వచ్చాడు. ఈ సంగతి సీతాలు చెప్పింది నీలకి. మధుచంద్ర ఎంత పెద్ద నటుడైనా అతనికి కొన్ని పద్ధతులున్నాయి. క్రమశిక్షణారహితంగా ప్రవర్తించడతను. నిర్మాతల్ని దర్శకుల్ని బాధ పెట్టడు. అందుకే ఎంత డబ్బైనా అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు ప్రొడ్యూసర్లు మొదలైన వాళ్ళు. వేడి నీళ్లతో స్నానం చేసి తెల్లని పైజామా లాల్చి వేసుకున్నాడు మధుచంద్ర. నాయర్ కాఫీ తెచ్చిచ్చాడు. అది సిప్ చేస్తూ అడిగాడు మధుచంద్ర. నాయర్, ఆ కొత్త అమ్మాయి ఎలా ఉంది? నాకు ఆమెతో మాట్లాడాలని కుదరడం లేదు. ఆ అమ్మాయి గారు చాలా మంచివారండి, గది వదిలి బయటికి రారు అన్నాడు నాయర్ ఖాళీ కప్పు అందుకుంటూ. కొంతసేపు ఏదో ఫిల్మ్ జర్నల్ తిరగేశాడు. అన్నీ అబద్ధాలు, అభూత కల్పనలు. అందులో ఫలానా తార ఫలానా నటుడిని ప్రేమిస్తోంది. నిర్మాతల చుట్టూ పడుచు హీరోయిన్లు ప్రదక్షిణలు. టక్కున అతని దృష్టి ఒకచోట ఆగిపోయింది. ప్రముఖ నిర్మాత డింబో గారు నిర్మిస్తున్న సరికొత్త నవల చిత్రంలో ప్రఖ్యాత నటుడు మధుచంద్ర గారి పడుచు భార్య శిల్ప నటిస్తోంది. దంగైపోయాడు మధుచంద్ర. కోపంతో అతని ముఖం జేవురించింది. ఎప్పుడూ తడుకులు ఎంతూ ఉండే అతని కళ్లల్లో ఎర్రజీరలు లేచాయి. క్షణకాలం పిడికిళ్ళు బిగుసుకున్నాయి. శిల్ప మెల్లగా అనుకున్నాడు.
ఏ పని చేసే ముందైనా కాస్త ఆలోచించాలి. కానీ ఆ ఆలోచన నశించి తెలివి తక్కువగా నీకు నా జీవితంలో చోటిచ్చాను శిల్ప, నుదురుద్దుకున్నాడు మధుచంద్ర. ఆ రోజు ఇంటికి వేగంగా వచ్చాడన్న ఆనందం ఆవిరిలా కరిగిపోయింది. నాయర్ అందరినీ భోజనాలకు పిలిచాడు. మౌనంగా వెళ్ళి టేబుల్ ముందు కూర్చున్నాడు మధుచంద్ర. దీప్తి, రాహుల్ వచ్చారు. తండ్రి గంభీర రూపం చూసిన వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడలేదు. ఇంతలో వయ్యారంగా నడుచుకుంటూ వచ్చింది శిల్ప. కనులెత్తి ఆమె వైపు చూశాడు మధుచంద్ర. పలుచని చీర, స్లీవ్లెస్ బ్లౌజు, మెడల వరకు కత్తిరించి వదిలిన జుత్తు, పెదవులకి లిప్స్టిక్, ఏవో జుగుప్సలాంటిది కలిగింది అతనికి. హలో మధు, ఈరోజు చాలా ఎర్లీగా వచ్చావే అంది తను కూడా అతని ఎదురుగా టేబుల్ ముందు కూర్చుంటూ. ఆ పిలుపు అసహ్యాన్ని కలిగించింది మధుచంద్రకి. ఆమె కంటే తను వయసులో చాలా పెద్ద. ఆ గౌరవమైనా లేదామెకి. భోజనం చేయడంలో లీనమయ్యాడు. డాడీ, రేపు నా బర్త్డే, ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాను అంది దీప్తి. ఓ, మర్చిపోయాను, నీకేం గిఫ్ట్ కావాలని అడిగావు? పాలరాతి మీరా విగ్రహం నవ్వుతోంది. ఎస్, నేను ఎక్కడున్నా పంపిస్తాను. సన్నని నవ్వు వెలిగింది మధుచంద్ర పెదవుల మీద. రాహుల్ టేబుల్ మీద అన్నీ సర్దుతున్నాడు. సీతాలు అక్కడే నిల్చుంది. క్షణకాలం ఏవో ఆలోచించి అంతలోనే ఇంకేదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ, సీతాలు, ఆ కొత్త అమ్మాయిని భోజనానికి పిలుచుకురా అన్నాడు మధుచంద్ర ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో. ఆ అమ్మాయి గారు ఇక్కడికి రారండి, ఆ గదిలోనే భోంచేస్తారండి అంది సీతాలు జంకుతూ. సీతాల వైపు తీవ్రంగా చూశాడు మధుచంద్ర. అది గ్రహించిన సీతాలు అక్కడి నుంచి తుర్రుమంది. కొన్ని నిమిషాలు అక్కడ మౌనం రాజ్యం చేసింది. ఇంతలో సన్నని అడుగుల సవ్వడి వినిపించి అందరూ అటువైపు తిరిగారు.